గోవిందాయ నమః. రాఖీ పండగకి రక్షాబంధనాలు ఎలా తయారు చేసుకోవాలి, తయారు చేశాక పూజ చేసే పద్ధతి ఏమిటి, అన్నతమ్ముళ్ళకి రాఖీ కట్టడానికి హారతి పళ్ళెం ఎలా సిద్ధం చేసుకోవాలి, అలాగే రాఖీ కట్టే విధానము, అవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ దారము ఒకసారి గమనించండి. ఇది ఎరుపు రంగు దారం అండి. మామూలుగా రక్ష కట్టడానికి మనం ఏం చేస్తామంటే తెల్లటి గట్టి దారపు పోగులు తీసుకొని అవి కనీసం ఒక మూడు లైన్స్గా పేని దానికి పసుపు, కుంకుమ, గంధము, మంగళ ద్రవ్యాలు పూసి దానిని రక్షగా భగవంతుడి దగ్గర పెట్టి పూజ చేసి ఆ తర్వాత మనం అన్నదమ్ముళ్ళకి కడతాం. అయితే ఏమవుతుంది, కట్టుకున్న తర్వాత తరచుగా స్నానం చేస్తూ ఉంటారు, చేతులు అవి కడుగుతూ ఉంటారు కదా. అప్పుడు పైన మనం పూసిన పసుపు కుంకుమ అదంతా పోయి కొద్ది రోజులకి ఆ చేతి కట్టుకున్న దారం తెల్లగానే అయిపోతుంది, అంటే మామూలు స్థితికి వచ్చేస్తుంది. కాబట్టి తీసుకునే దారమే ఎరుపుగా గట్టిగా కొంచెము బాగా అంటే దారం తెగకుండా ఉండే సన్నగా ఉండి ఈ మాత్రం స్ట్రాంగ్గా ఉండే దారం దొరుకుతుంది, మీటర్ల లెక్క దొరుకుతుంది. ఇలాంటి దారాలు ఫ్యాన్సీ షాప్స్లో ఉంటాయి, సిద్ధం చేసుకోండి. మీటరు ఒక ఐదు రూపాయలు ఇది. మీరు ఎంతమంది కట్టదలుచుకున్నారో దాన్ని బట్టి దారం తెచ్చుకోండి. ఇప్పుడు ఇలాంటి సన్నటి దారాన్ని మూడు లైన్లుగా వేసుకోవాలి. కత్తెర దగ్గర ఉంచుకొని మూడు లైన్లు వేసి కట్ చేసుకోవాలి. ఇదిగోండి, మూర పొడవు మూడు లైన్లు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకొని మూడు లైన్లుగా ఉన్న ఈ దారాన్ని మధ్యలో కొంచెం కొంచెం గ్యాప్ ఇస్తూ మూడు చోట్ల ముడి వేయాలి. ఒకటి, రెండు, మూడు, మూడు చోట్ల ముడి వేయాలి. ఇదిగోండి, మూడు ముడులు వేసి రాఖీ తయారు చేసుకున్నాను. ఒక్కొక్క ముడి వేసి మధ్యలో ఏదైనా ఒక ముత్యము, పూస, పూస అంటే ప్లాస్టిక్ అవి కాదండి, బంగారు పూసలు, వెండి పూసలు, లేదంటే మధ్యలో ఏమైనా ముత్యాలు అలాంటివి కూడా కొంచెము తర్వాత రోజుల్లో వేసుకోవడం అలవాటు చేసుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు ఇంకా ఫ్యాన్సీ వచ్చేసాయి. ఇదిగోండి, ఇది స్థూలముగా రాఖీ స్వరూపము. ఇప్పుడు దీనికి మనం చక్కగా ఏం చేస్తాము, పసుపు కుంకాలు రాసుకొని స్వామి దగ్గర పెట్టి పూజ చేయాలి. మీరు ఎంతమందికి కట్టదలుచుకున్నారో అంతమందికి ఈ విధంగా రాఖీ సిద్ధం చేసుకోండి. లేదు మాకంత సమయం లేదు అనుకునే వాళ్ళు ఇదిగోండి, ఎలాగూ ఇలా ఫ్యాన్సీ రాఖీలు వస్తాయి కదా, అంటే నా దగ్గర ఇది ఉంది, ఇది చూపిస్తున్నాను. ఇలా మీకు ఏ రాఖీ అయినా ఉండి ఈ చివర ఇటు అటు దారాలు ఉంటాయి చూసారు, ఇవి ఎరుపు రంగులో ఉండాలి. ఆ విధంగా అయినా సరే సెలెక్ట్ చేసుకోండి.
మనం స్వయంగా తయారు చేసుకున్న ఇలాంటి రాఖీలైనా లేదంటే ఇదిగోండి రెడీమేడ్గా తెచ్చుకునే ఇలాంటి రాఖీలైనా పర్వాలేదు. స్వయంగా తయారు చేసుకున్నవైతే ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. చేతికి కట్టుకున్న తర్వాత మరలా అనీజీగా ఉండేసి తీయాలని కూడా తీయాల్సిన అవసరం కూడా ఉండదు. లాంగ్ లాస్టింగ్ చాన్నాళ్ళు ఉంటుంది. కాబట్టి ఇలాంటివి కూడా తయారు చేసుకోవచ్చు. లేదా అంత సమయం లేదనుకున్నప్పుడు ఇలా ఎర్రదారం చివరిలో ఉన్న ఫ్యాన్సీ కూడా తెచ్చుకోవచ్చు. ప్రత్యేకంగా పెద్ద పూజ చేయాల్సిన పనేమి లేదండి. ప్రతిరోజు మనం ఇంట్లో సహజంగా నిత్య పూజ చేసుకుంటాము కదా. మన ఇష్టదైవము లేదంటే కులదైవం ఎవరైనా సరే, కృష్ణ పరమాత్మ, శ్రీరామచంద్రుడు, సత్యనారాయణ స్వామి వారు, మన వెంకటేశ్వర స్వామి వారు, లేదా పరమశివుడు, గణపతి, ఇలా ఎవరైనా సరే, అమ్మవారైనా సరే, మన ఇష్టదైవం ఎవరైతే ఉంటారో, ఇంటి దైవం ఎవరైతే ఉంటారో వారికి మనం ప్రతిరోజు నిత్య పూజ చేసుకుంటాం కదా. ఆ దేవుడి సన్నిధిలో ఈ రాఖీలు ఉంచాలి. నేను మా ఇంట్లో స్వామి వేణుగోపాల స్వామి వారి సన్నిధానంలో ఈ రాఖీలు ఉంచుతున్నాను. ఇదిగోండి స్వామి పాదాల దగ్గర ఈ రాఖీలు ఉంచుతున్నాను. మీరు ఎన్ని రాఖీలు సిద్ధపరచుకుంటారో ఆ రాఖీలను పవిత్రంగా స్వామి పాదాల దగ్గర ఉంచి పూజ చేసుకోవాలి. తర్వాత స్వామికి స్వామి సన్నిధానంలో ఉన్న రక్షాబంధనాలకు కూడా చక్కగా మంగళహారతి ఇచ్చేసి కర్పూర నీరాజనం ఇచ్చేయాలండి. కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థప్రదాయని శ్రీమద్వేంకటనాథాయ వెంకటేశాయ మంగళం. మంగళహారతి ఇచ్చేసి స్వామికి భక్తి శ్రద్ధలతోటి నమస్కారం చేసుకొని మన అన్నదమ్ములని కూడా క్షేమంగా చూడమని, అనుగ్రహించమని, రక్షించమని పరమాత్మకు మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని హారతి పళ్ళం సిద్ధం చేసుకోవాలి. అన్నదమ్ముళ్ళకి రాఖీ కట్టి హారతి ఇవ్వడానికి ఇలాంటి ఇత్తడి హారతి పళ్ళెము, మీ దగ్గర శక్తి ఉంటే మీ దగ్గర ఉంటే వెండి హారతి పళ్ళెము, లేకపోతే రాగి హారతి పళ్ళెము ఏదో ఒకటి సిద్ధం చేసుకుని, దయచేసి స్టీలు, అల్యూమినియము, వైట్ మెటలు వాటితో చేసిన హారతి పళ్ళాలు వాడకుండా, అవి శుభప్రదము కాదు. ఒకవేళ మీ దగ్గర లేవనుకోండి, కేవలం ఇంట్లో స్టీల్ హారతి పళ్ళెమే ఉంది, ఒక స్టీల్ ప్లేట్ ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే స్టీల్ ప్లేట్ పైన ఒక ఇస్తరాకు వేయండి. ఆ ఇస్తరాకు పైన హారతికి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకోండి. ఆధారంగా స్టీల్ ప్లేట్ పట్టుకున్నా ఆ పైన ఎలాగో ఆకు ఉంటుంది, ఆకుపై పవిత్రమైనది, ఆకుపైనే ఈ మంగళప్రదమైన వస్తువులన్నీ ఉంటాయి. అంటే లేని పక్షములో అలా చేయండి. ఉంటే చక్కగా ఇత్తడి, వెండి లేదా రాయి కంచాలు వాడుకోండి. మనం ఎలాగో పూజ చేసేటప్పుడు స్వామికి పుష్పాలు సమర్పిస్తాం కదా, అలాగే రక్ష నుంచి రక్ష పైన కూడా చక్కగా పుష్పాలు ఉంచండి. ఎలాగో మనము పరమాత్మకి అగరబత్తి కానీ ధూపం కానీ వేస్తాం కదా, అలాగే రక్షాబంధనాలు పరమాత్మ సన్నిధిలో ఉంచినప్పుడు కాస్తంత ధూపము కూడా చూపించి చక్కగా స్వామిని ఆరాధించండి.
అలాగే ఆ తర్వాత స్వామికి కాస్త నైవేద్యం ఉంచి మీ మీ శక్తిని బట్టి పండు కానీ బెల్లం మొక్క కానీ ఏదైనా పెట్టవచ్చు. మన అన్నదమ్ముళ్ళు క్షేమంగా ఆయురారోగ్యాలతోటి శుభంగా ధర్మాత్ములై విజేతలై వర్ధిల్లాలని భగవంతుని ప్రార్థిస్తూ మీ ఇష్టదైవము ద్వాదశ నామాలు కూడా చదువుకోండి. శివుడికి పూజ చేస్తే శివ ద్వాదశ నామాలు, లేదంటే అమ్మవారి ద్వాదశ నామాలు, ఏదైనా సరే ద్వాదశ నామాలు చదువుకోవచ్చు. లేదంటే మీకు వచ్చిన ఏదైనా సరే ప్రార్థనా శ్లోకం భక్తితోటి చేతులు జోడించి నమస్కరిస్తూ చదువుకోవచ్చు. ఇక్కడ నేను విష్ణుమూర్తి ద్వాదశ నామాలు చదువుతున్నాను. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఒక్కొక్క నామం చదువుతూ ఒక్కొక్క పుష్పము ఉంచి లేదా తులసిపత్రం ఉంచి పూజించవచ్చు. లేదా చేతిలో ఒకే పుష్పము లేదా తులసిపత్రము ఉంచుకొని నామాలన్నీ చదివేసి ఆ తర్వాత ఆ పుష్పము లేదా పత్రము అక్కడ సమర్పించవచ్చు. అన్నదమ్ముళ్ళకి తిలకం పెట్టడం కోసము కాస్త కుంకుమ, అలాగే ఆశీర్వదించడం కోసము కాసిన అక్షతలు. ఆశీర్వదించేటప్పుడు అక్షతలతో పాటు కొంచెం పువ్వులు కూడా చల్లుతున్నాం కాబట్టి కాసిన పువ్వు రేకులు. అలాగే హారతి ఇవ్వడం కోసము పూజ నూనెతోటే ఒక పువ్వు దీపం సిద్ధం చేసుకున్నాను. చూడండి, మూడు చిన్న చిన్న బొత్తులు కలిపేసేసి ఒక ఒత్తిగా చేసి ఈ గుంటగా ఉన్న కుంది సిద్ధం చేసుకున్నాను. హారతి దీపంతో ఇస్తే శుభప్రదము. కర్పూరంతో ఇచ్చే హారతి ఏదైతే ఉంటుందో అది మంగళము చెప్పడం కోసం, దృష్టి పోవడం కోసం అండి, గుర్తుంచుకోవాలి. అలాగే ప్రమాదాలు జరగకుండా మనం అప్పుడప్పుడు చేసే కొన్ని అతి చేష్టలకి ఎదుటి వాళ్ళ జుట్టు కాలిపోకుండా, వాళ్ళ కళ్ళల్లో బొగ్గు అది పడకుండా మనం ఈ విధంగా నూనె వత్తి దీపమే సిద్ధం చేసుకోవడం మంచిది. అలాగే స్వామి సన్నిధానంలో ఉంచి మనం పూజించిన రాఖీలు, అలాగే అన్నతమ్ముళ్ళ నోరు తీపి చేయడం కోసము స్వీట్స్. ఈ స్వీట్స్ దేవుడికి నైవేద్యం పెట్టేవి కాదు కాబట్టి నోరు తీపి చేయడం కోసం కాబట్టి ఇంట్లో కష్టపడితే కష్టపడండి, ఓపిక లేకపోతే స్వీట్ షాప్ నుండి తెచ్చిన స్వీట్స్ అయినా కూడా తినిపించవచ్చు. స్వీట్స్, లడ్డూలు ఏవైనా సరే తీపి పదార్థం. దీపం వెలిగించడానికి లైటర్ కానీ అగ్గిపెట్టు కానీ ఏదో ఒకటి. ఇంతేనండి, హారతి పళ్ళెం సిద్ధమైంది. ఇప్పుడు అన్నగారిని లేదా తమ్ముడిని ఎవరినైనా కూడా ఎదురుగా కూర్చోబెట్టి మొదట కుంకుమతోటి తిలకం పెట్టాలి. ఉత్తరాదినైతే ఈ కుంకుమే కాస్త తడిపి బొట్టు నిలువుగా పెడతారు. వీరులకి నిలువు బొట్టు నిదర్శనం. లేదా మీ మీ సాంప్రదాయాలు బట్టి గుండ్రంగా కూడా పెట్టవచ్చు. బొట్టు పెట్టిన తర్వాత అప్పుడు రాఖీ తీసుకొని ఈ మూడు ఉన్నాయి చూసాము, ముడి వేసాము. ఇది పైకి ఉండేట్లుగా చేతి కింద కేవలము కాస్త లూజ్గా వదులుగా ముడి వేయండి, సరిపోతుంది. అలాగే చేతికి రక్ష కట్టేటప్పుడు పఠించాల్సిన శ్లోకం ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షేమాచలమాచల. ఎక్కడి నుంచి వచ్చింది ఈ శ్లోకము అంటే, బలిచక్రవర్తి ఆత్మసమర్పణ చేసుకున్నాక శ్రీమన్నారాయణుడు మెచ్చుకొని బలిచక్రవర్తిని పాతాళానికి అధిపతి చేయడమే కాకుండా ఆ పాతాళానికి తానే రక్షకుడై గదాధరుడుగా పాతాళంలో ఉండిపోయాడు నారాయణుడు. అప్పుడు మహాలక్ష్మీదేవి పాతాళానికి వచ్చి తన భర్తను తిరిగి వైకుంఠానికి తీసుకెళ్లాలని బలిచక్రవర్తిని ప్రసన్నము చేసుకోవడానికి బలిచక్రవర్తి చేతికి రక్ష కట్టి సంస్కృతంలో ఈ శ్లోకము చెప్పింది. తర్వాత లక్ష్మీనారాయణులిద్దరూ బలిచక్రవర్తిని అనుగ్రహించి అక్కడి నుండి వైకుంఠానికి వెళ్ళారు. కాబట్టి తరతరాలుగా సాంప్రదాయంలో రక్ష కట్టేటప్పుడు లక్ష్మీదేవి బలిచక్రవర్తికి రక్ష కడుతూ ఏ శ్లోకం చెప్పిందో ఆ శ్లోకమే అన్నతమ్ముళ్ళకి రక్ష కడుతూ చెప్పడం ఆనవాయితీగా వస్తుంది. ఈ శ్లోకాన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కమ్యూనిటీలో కూడా పోస్ట్ చేస్తాను. ఒకవేళ ఈ శ్లోకము పలకడం రాకపోయినా పర్వాలేదు, మనసులో నా అన్నతమ్ముళ్ళు బాగుండాలి అని వారి క్షేమాన్ని కాంక్షిస్తూ మంచి మనసుతోటి రక్ష కట్టవచ్చు. రక్ష కట్టడం అయిపోయిన తర్వాత అప్పుడు హారతి ఇవ్వడానికి ఈ దీపపు కుంది వెలిగించండి. వెలిగించాక హారతి పళ్ళెంతో సహా పట్టుకొని మీ అన్నదమ్ముళ్ళకి మూడు సార్లు హారతి తిప్పండి. అన్నదమ్ముళ్ళు ఈ దీపదర్శనం చేస్తారు. దీపదర్శనం ఎప్పుడు శుభం కలిగిస్తుంది. హారతి ఇవ్వడం అయిపోయిన తర్వాత అప్పుడు ఆశీర్వదించాలి. ఆశీర్వదించడానికి అక్షతలు, పువ్వులు రెండో చేత్తో తీసుకొని వాళ్ళు సుఖంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, ఆయురారోగ్య ఐశ్వర్యవంతులై ధర్మాత్ములై విజేతలై వర్ధిల్లాలని మనసులో భావిస్తూ బయటికి ఆయుష్మాన్ భవ, సుఖీ భవ ఇత్యాది ఆశీర్వచనాలతోటి వారి తలపైన అక్షతలు పుష్పాలు చల్లాలి. ఆశీర్వదించడానికి తమ్ముణ్ణే కాదండి, అన్నను కూడా ఆశీర్వదించవచ్చు. ఆడపిల్లలు అందరి క్షేమం కోరుకునే విషయంలో ఎప్పుడూ చిన్నవాళ్ళుగా ఉండరు, అందరికంటే పెద్దవాళ్ళుగానే ఉంటారు. కాబట్టి ఆడపిల్లలు వారికంటే పెద్దవాళ్ళైన అన్నల్ని కూడా ఆశీర్వదించవచ్చు. అందులోనూ మహిళలు మహాలక్ష్మి స్వరూపాలు కాబట్టి వారు లక్ష్మీ స్వరూపంగా ఉండి వయసులో వారికంటే పెద్దవారైన అన్నగారిని కూడా ఆశీర్వదించవచ్చు. ఆశీర్వదించిన తర్వాత అప్పుడు అన్న లేదా తమ్ముడు నోరు తీపి చేయాలి. ఆడపిల్లలు అన్నకి తమ్ముడికి నోట్లో పెట్టి తినిపించాలి. తర్వాత అన్నదమ్ముళ్ళు కూడా అక్క చెల్లెలకి నోట్లో పెట్టి తినిపించాలి. తినిపించడానికి వీలైనంత వరకు సాంప్రదాయమైన మధుర పదార్థాలు అంటే స్వీట్స్ వాడండి. ఈ చాక్లెట్లు, ఐస్ క్రీములు, కేకులు, కేకులు కట్ చేయడాలు ఇలాంటి విదేశీ వస్తువులు కాస్త పండగ రోజు పక్కన పెట్టాలి. తర్వాత అన్నగారైతే అన్నగారి పాదాలకు నమస్కారం చేయాలి, తమ్ముడైతే తమ్ముడే అక్క పాదాలకు నమస్కారం చేయాలి. తర్వాత కుదిరితే అందరూ కలిసి భోజనం చేయాలి. కుదిరిన వాళ్ళు ఉదయము సాయంత్రం వేళ అక్కా చెల్లెళ్ళు అనా తమ్ముళ్ళు అందరూ కలిసి దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి భగవంతుడి దర్శనం చేసుకుని ఆశీర్వచనం తీసుకోవాలి. రక్ష కట్టడానికి అన్నతమ్ముళ్ళు ఎవరూ లేని వాళ్ళు, ఆ సమయానికి అందుబాటులో లేని వాళ్ళు చక్కగా ఈ విధంగానే రక్ష తయారు చేసుకొని పరమాత్మ సన్నిధానంలో ఉంచి పరమాత్మనే సోదరుడిగా భావించి సుహృదుడిగా భావించి పరమాత్మకు రక్ష సమర్పించవచ్చు. అన్నదమ్ములలో కూడా కొందరిలో కించిత్ స్వార్థం ఉండవచ్చును, కానీ పరమాత్మలో ఏ స్వార్థము ఉండదు. పరమాత్మ ప్రతిసారి అవతారాలు తీసుకుని వచ్చిందే మనల్ని ప్రేమించడానికి, రక్షించడానికి, ఉద్ధరించడానికి. అదండి విషయము. ఈ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అందరికీ ఇంకొకసారి రక్షాబంధన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.